Devara వచ్చే నెల ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతుంది. ఆ తర్వాత వార్ టూ షూటింగ్ ని అక్టోబర్లోగా పూర్తి చేసే పనిలో బిజీ అవుతాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఆ తర్వాతే ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో ప్రాజెక్టు పరుగులు తీస్తుంది. ఆల్రెడీ లాంచ్ అయిన ఈ సినిమా షూటింగ్ కి సలార్ టూ షూటింగ్ వాయిదాకి లింక్ ఉంది. అంతటికీ కారణం కొరటాల శివ ప్లానింగ్ అని తెలుస్తోంది. దేవరా టూ షూటింగ్ కి రంగం సిద్ధమవుతోంది. ఒకవైపు ప్రశాంత్ నీల్ మూవీ, మరోవైపు దేవరా టూ షూటింగ్. ఇదే రెబల్ స్టార్ సలార్ టూ షూటింగ్ ని వాయిదా వేసిన నిర్ణయమా? Take a look.
Devara September twenty సెవెంత్న release కాబోతోంది. మ్యాన్ ఆఫ్ the మాసెస్గా ఎన్టీఆర్కి బిరుదు మారాకే తన రెండో పాన్ ఇండియా మూవీ రాబోతోంది. ఆల్రెడీ గ్లింప్స్ పేలింది. మొదటి పాట తూట అయితే రెండో పాట ఏకంగా కామెంట్లనే వేటాడింది. విలన్ గ్లింప్స్తో అంచనాలు ఆకాశాన్నంటాయి. అంతా బానే ఉంది, కానీ ఈ సినిమాకు సీక్వెల్ ఎప్పుడో తెలుసా? ఆ డేటే షాక్ ఇచ్చేలా ఉంది. ఎందుకంటే వేడి మీద ఉన్నప్పుడు బిర్యానీ మీద దాడి చేయాలన్నారు పెద్దలు. ఆ మాట దేవర టీం బాగా పాటించేందుకు సిద్ధమైంది. సంక్రాంతికి దేవర టూ షూటింగ్ని ప్లాన్ చేస్తున్నాడు కొరటాల శివ. ఆల్రెడీ అక్టోబర్లో ప్రశాంత్ నీల్ మేకింగ్లో తారక్ చేయాల్సిన సినిమా తాలూకు పెద్ద షెడ్యూల్ ప్లాన్ చేశారు. ఆల్రెడీ లాంచ్ అయిన సినిమా తాలూకు షూటింగ్ ప్లానింగ్ జరిగిపోయింది. సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర రిలీజ్ అవుతుంది. అక్టోబర్లో హిందీ మూవీ వార్ టూలో తారక్ తన పాత్ర తాలూకు షూటింగ్ పార్ట్ని పూర్తి చేస్తాట. నవంబర్ డిసెంబర్లో ప్రశాంత్ నీల్ మూవీ తాలూకు కొన్ని షెడ్యూల్స్ షూటింగ్ పూర్తి చేసుకుని పది రోజులు బ్రేక్ తీసుకుంటాట. ఆ తర్వాత సంక్రాంతికి దేవర టూ షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికే దేవర టూ వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఒక సినిమా బజ్ క్రియేట్ చేసిందంటే అది విడుదలయ్యాక వసూళ్ల వరదొస్తుంది. అదే జరిగితే ఆ క్రేజ్ ఉన్నప్పుడే దేవర టూని ఏడాదిలోపు రిలీజ్ చేస్తే వసూళ్ల వరదే. ఆ విషయంలో పుష్ప తరువాత పుష్ప టూకి డిలే చేసి సుకుమార్ టీం తప్పు చేస్తోంది. ఆ తప్పే కొరటాల శివ చేయకూడదని సంక్రాంతి కల్లా సెకండ్ పార్ట్ షూటింగ్కి రెడీ అయ్యాడు. దీనివల్లే ప్రశాంత్ నీల్ తొందరపడి ఎన్టీఆర్ మూవీని లాంచ్ చేయాల్సి వచ్చిందట. ఫలితం సలార్ టూని ఎన్టీఆర్ సినిమాలను ప్యారలల్గా తీయాలన్న ఆలోచన పక్కన పెట్టాల్సి వచ్చిందట. ఏదేమైనా సలార్ టూ దసరాకి మొదలు పెట్టాలనుకున్న ప్రశాంత్ నీల్ సంక్రాంతి తర్వాతే సలార్ టూని ప్లాన్ చేస్తున్నట్ట. మొత్తానికి దేవర టూ షూటింగ్ని దేవర విడుదలైన మూడు నెలల తర్వాతే ప్లాన్ చేయడం వల్ల సలార్ టూ విషయంలో ప్రశాంత్ నీల్ ఆలోచనలు మారాయని లేటుగా తేలింది.